అంతర్గాం బ్రిడ్జ్ గురించి పెద్ద మనిషి మాట్లాడాడు. సరే, ఆ పెద్ద మనిషి ఇంతవరకు పోటీ చేసింది కానీ ప్రజా జీవితంలో ఎప్పుడు లేడు, ప్రజలకు చేసింది లేదు, పుట్టింది పొడిచింది ఏం లేదు. ఇక్కడ ప్రాంతంలో జరిగే సమస్యలు ప్రజల ప్రాంతంతో అటాచ్మెంట్ లేదు. ప్రాంతంతో ఎవరికైతే అటాచ్మెంట్ ఉంటుందో వాళ్ళు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా చేయలేరు. ఈ ప్రాంతవాసి కాదు, ఏదో ఇక్కడ సరే వాళ్ళని ఆయన ఏదో బతకడానికి వచ్చినా ఆయన వచ్చింది చదువుకున్నాడు, కానీ ఈ ప్రాంతం మట్టితోటి కానీ జనంతో ఏ రకమైన సంబంధం లేదు, బంధం లేదు. కాబట్టి ఇట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఇక్కడి సమస్యలు కానీ ఇక్కడి ప్రాంతంతో కానీ లేదు. సరిగా ఇది ఆయనకు సంబంధించిన ఆయన చెప్పిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను నేను. ఒక లెక్క చెప్పినట్టు సంవత్సరానికి డెబ్బై కోట్ల రూపాయలు ఇట్లా పోతే అట్లా పోతా, ఆ డెబ్బై కోట్ల వెయ్యి కార్లు అని చెప్పిండు ఆయన, మిగతా చెప్పలే. నేను దానికి సమాధానం చెప్తాను నేను. అంతర్గాం బ్రిడ్జ్ చేయడానికి గోదావరి దాకా పోయడానికి వాళ్ళు చెప్పే రోడ్డు సరే రెండు లైన్లు అయినా మంచిది, ఎట్లా తీసుకుపోతారో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పని చెప్పాను. ఆ లెక్కలకు కూడా సమాధానం చెప్తే ఇప్పుడు నేను. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ ఉన్నది ఆడ, ఫ్లైఓవర్ దాటి ఎట్లా పోతారు, ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి యూటర్న్ తీసుకొని పోయి ఇప్పుడున్న రోడ్డులో పోయే సాధ్యమవుతుందా? మాస్టర్ ప్లాన్లో వంద ఫీట్ల రోడ్ అది కాలేజీ రోడ్డు, దాన్ని మంగిలాల చైర్మన్ అయినప్పుడు ఇది సాధ్యం కాదని ఎనభై ఫీట్లకు కుదించారు. ఇవాళ ఎనభై ఫీట్లను ఈ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలు దాన్ని ఎంతకు తీసుకొచ్చారో మీ అందరికీ తెలుసు. దానికి ఏమి ఎన్ని అవస్థలు పడుతుందో నాకు తెలుసు. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అయినా నేను తీసేసిన వాళ్ళు అయినా ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఆయన ఆయన ఏం పట్టించుకోవాలి ఇచ్చిపోయాడు, ఈయన వచ్చి మొత్తం కూలగొడతాడు, నన్ను ఏదో కూలగొట్టి స్పెషలిస్ట్ చేసి పరిచింది వీళ్ళందరూ కలిసి. సో ఆ రకంగా ఉన్నది. రోడ్ ఎట్లా తీసుకుపోతారో మొదలు చెప్పని చెప్పండి. రోడ్డు మార్కెట్ సెంటర్లోకి వెళ్ళిపోద్దా, ఐబీకి వెళ్ళి తీసుకుపోతారా? ఈ ఫ్లైఓవర్కు పోవడానికి ఎంత విడ్త్ రోడ్డు కావాలి? రోడ్డు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేసేది ఒక కార్ల కోసం, కార్లు వెయ్యి కార్లు అని చెప్పి మిగతా వెహికల్స్ గురించి మాట్లాడలేదు ఆయనకి, ఎందుకంటే ఓన్లీ కార్లే తెలుసు. ఆరు టైర్ల లారీలు, ఎనిమిది టైర్ల లారీలు, పది టైర్ల లారీలు, పద్నాలుగు, పదహారు, ఇరవై, ఇప్పుడు ముప్పై టైర్ల లారీలు కూడా వచ్చినాయి. నాకు నేను లారీలు కూడా నడిపిన లారీలు కూడా ఉన్నాయి నాకు ఉండే. ఆయనకి ఇవన్నీ ఓన్లీ కారు తెలుసు కాబట్టి వెయ్యి కార్లు పోతాయని లెక్కలు చెప్పిండు. ఓన్లీ వెయ్యి కార్లు పోతే మన లారీలకు బస్సులకు ఇంకెట్లా పంపిస్తాం, వాటిని మళ్ళీ అట్లా పంపించడమే. సో ఇవన్నిటికీ సమాధానం ఆయన చెప్పని చెప్పండి. ఇక మిగిలిన లెక్కలకు సంబంధించిన మటుకు నేను చెప్తాను. ఇప్పుడు ఏదైతే ప్రపోజల్ నేను చేసానో ముల్కాల నుంచి నేరుగా బసంత నగర్కు, అంటే మధ్యలో ఏ గ్రామం గ్రామంలో తలకుండా గ్రామం పక్క పట్టుకొని ఈ డిస్టెన్స్ ఈ ఈ దూరానికి ఆ దూరానికి, ఇప్పుడున్న దూరానికి ఆ దూరానికి ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ తేడా ఉన్నది.
రెండింటికి ఫోర్ పాయింట్ రమ్మని నేను కిలో కొలిచి చూపిస్తా, ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్ తేడా ఉన్నది. ప్లస్ మధ్యలో ట్రాఫిక్ ఎక్కడ తగలదు. మంచిర్యాల నుంచి డైరెక్ట్గా ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ పార్క్ చేసిన IT park వస్తుంది కాబట్టి నాకు తెలుసు. అంటే అవి ఇక్కడ విజయవంతం కావాలంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ సౌకర్యం కావాలి. సో ఇప్పుడు అట్లా రోడ్డు తీసుకుపోయి డైరెక్ట్ బసంత్ నగర్ తీసుకుపోతే సరే, నార్మల్గా ట్రావెల్ చేస్తే ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది కావచ్చు, ఫాస్ట్గా పోదలుచుకుంటే పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు పడుతుంది. ఈ రోడ్డు ద్వారా సిక్స్ లైన్ చేస్తున్నాం, ఎన్హెచ్ నుంచి కనెక్షన్ ఇస్తున్నాం, I T park industrial park connection ఇస్తున్నాం. ఈ ఐదు కిలోమీటర్లు ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్లు ఒక లెక్కల ప్రకారం మాట్లాడితే ఒక రోజు ఒక సంవత్సరానికి ఈ ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ మీద ఏదైతే డీజిల్ ఆదా అవుతుందో, తక్కువ అవుతుందో, అది లారీలకు, ఆయన చెప్పినట్టు కార్లకే కాదు, లారీలకు, బస్సులకు, కార్లకు, స్కూటర్లకు, ఆటోలకు, స్కూటీలకు, ఇంకేమైనా వెహికల్ ఉంటే ట్రాక్టర్లకు, టాటా ఏసీలకు, అన్నిటికీ పట్టే డీజిల్ అంతా సేవ్ అయ్యేది. ఏ లెక్కలు చూసినా ఐదు కిలోమీటర్లు చూసినా కూడా ఐదు కిలోమీటర్లు ప్రతిరోజు నెల లెక్క చేసుకుంటూ వచ్చినప్పుడు దాదాపు ఎనభై నుంచి తొంభై కోట్ల డీజిల్ సేవ్, డీజిల్కు డీజిల్ పోసే డీజిల్ పైసలు మిగులుతాయి. ఈ రెండిట్ల తేడా. ఇక సంవత్సరానికి తొంభై కోట్ల రూపాయల డీజిల్ అంటే ఒక డీజిల్ ఇదే లెక్క. టైర్ల depreciation, vehicle depreciation, plus traffic జాములు, సిగ్నల్ల కాడ ఆగేటప్పుడు ఇవన్నీ ఈ డిప్రిషియేషన్ లెక్క పెడితే సంవత్సరానికి ఒక ముప్పై నుంచి నలభై ఐదు కోట్లు అవుతుంది. సంవత్సరం నుంచి నలభై ఐదు కోట్లు అంటే నూట తొంభై నూట నలభై ఐదు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడు మొత్తం అయ్యేది నాలుగు వందల తొంభై ఐదు కోట్లు అవుతుంది ల్యాండ్ ఎక్విజిషన్తో సార్. వాళ్ళు చెప్పింది లక్ష వంద అరవై చెప్పిండ్రు. ఆ వంద అరవై తోటి కాకపోతే నిజంగా అది నడిపిస్తే కూడా మూడు వందల కాడికి వస్తుండే. ఈ పెట్టే పైసలు మూడు సంవత్సరాలలో వెళ్ళిపోతాయి. ఇప్పుడు కట్టే రోడ్డు బ్రిడ్జు కనీసం యాభై సంవత్సరాల దాకా నేను సొంత గ్యారంటీ రాసి స్టాంప్ పేపర్ అగ్రిమెంట్ చేసి అంటే ఇస్తాను. ఏ చెక్కు జరగకుండా యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల పైన, యాభై సంవత్సరాల లోపల కాదు. మరి యాభై సంవత్సరాలు ఎంత మిగులుతుంది? ఈ ట్రాఫిక్ సమస్యలు ఏంటి, ఈ మధ్యలో జరిగే యాక్సిడెంట్లు ఏంటి, ఈ అన్నిటికీ ఈ లెక్కలు ఆయన లెక్కలు మనం ఆయనకు రమ్మని చెప్పండి. ఈ లెక్కలు నేను సిద్ధంగా ఉన్నా. ఇది ఒకటి. రెండోది, ఒక కార్లు పోతే మరి బస్సులకు లారీలకు ఇంకో బ్రిడ్జ్ కడతారు, ఎక్కడ కడతారు అది కూడా చెప్పాలి. మరి ఇప్పుడున్న రోడ్డును ఎట్లా వెడల్పు చేస్తారు అది కూడా చెప్పాలి. ఈ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి మళ్ళీ బీజేపీ మళ్ళీ మోడీ గారు మాట్లాడుతున్నారు కదా, ప్రపంచంతో మూడో అతిపెద్ద దేశం, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ చెప్తే చాలా పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. మరి దాంట్లో ఎక్కువ పోవాలంటే మరి టూ లైన్ల బ్రిడ్జ్లా మరి ఇప్పుడు ఆ లెక్కలు వాళ్ళ దగ్గర గుజరాత్లో, నా ఉత్తర తెలంగాణ, ఉత్తర భారతదేశంలో కానీ ఎక్కడ కానీ అన్ని ఆరు లైన్లు, ఎనిమిది లైన్లు, పది లైన్ల బ్రిడ్జ్లు కడతారు, పది లైన్ల రోడ్లు ఎత్తారు. ఇక్కడ మాత్రం ఈ తెలంగాణలో మాత్రం మళ్ళీ యాభై ఏళ్ళ కింద తీసుకుపోయి రెండు లైన్ల బ్రిడ్జ్ కడితే ఇప్పుడు రెండు లైన్ల బ్రిడ్జ్ అర్థమవుతుంది. ఒక్క వెహికల్ గిట్ట ఆడ బ్లాక్ అయితే ఒక ఆరు గంటలు నానా వ్యవస్థ. ఒకసారి బ్లాక్ అయినాక ఆగిన వెహికల్స్ వెనుకకు పోలేవు. వెనుకకున్న వెహికల్ అంటే తిరిగి అట్లా పోయి ఆ రోడ్ వెంబడి తిరిగి ఇట్లా బుక్కల గురించి మళ్ళీ వస్తాయి కావచ్చు. ఇక అండర్ పాస్ల పరిస్థితి, అండర్ బ్రిడ్జ్ల సంగతి మీకు తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. ఈ రకమైన వ్యవస్థలో ఏది కరెక్టు లెక్కల ప్రకారం, ఆర్థిక లెక్కల ప్రకారం సిద్ధంగా ఉన్నాను నేను. మోడీ గారు బాంబే నుంచి అహ్మదాబాద్కు లక్ష కోట్లు పెట్టి బుల్లెట్ ట్రైన్ తీసుకుపోతాడు. సో ఇవాళ ఇంకోటి చెప్తా, ఇప్పుడు ఈ రోడ్ల వ్యవస్థలు, ఈ రోడ్ల ఇల్లు ఇవన్నీ అవసరం లేదు. స్కైవే కడదాం సపరేట్గా. ఐబీకి వెళ్ళా, నువ్వు ఎక్కడికి వెళ్ళి చెప్తే ఐబీకి వెళ్ళినా మంచిగా, ముకరం చౌరస్తా ఎక్కడికి వెళ్ళి స్కైవే కట్టి డైరెక్ట్ వసంతనగర్ తీసుకుపోయి దించేద్దాం. ఏ లోకి ఎవరిని అడ్డం ఉండదు, ఏముండదు, ఎవరిని ఇల్లు తీసుకు ఏముండదు. రెండు వేల కోట్లు అవుతుంది. రెండు వందల కోట్లు మా రాష్ట్రంలో పైసలు లేకున్నా వాళ్ళ కాలు మొక్కని నేను తీసుకుంటా టెన్ పర్సెంట్, తొంభై శాతం ఆయన తీసుకురమ్మని చెప్పాను. పద్దెనిమిది వందల కోట్లు, రెండు వేల కోట్లు పెడితే మొత్తం ఉత్తర తెలంగాణ అంతా మంచిర్యాల దగ్గర వస్తుంది. ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఆయన పేరు రాకుండా నేను పర్మిషన్ తీసుకొని, లేకపోతే నేను బతిలాడన్నా ఆయన పేరు కూడా ఫౌండేషన్లో పెడతా. ఆయన ఎక్కడికి రమ్మని, ఢిల్లీకి రమ్మంటే ఢిల్లీకి వస్తా, మోడీకి దండేయమంటే దండేస్తా. ఈయన ఆయన ఎంబడి వస్తా, ఆయన ఫ్లైట్ టికెట్లు, హోటల్ అకామిడేషను, ఇక్కడ నుంచి ఆ ఫ్లైట్ ఎక్కేదాకా అన్నీ నేను పెట్టుకుంటా. రమ్మని చెప్పండి. రెండు వేల కోట్లు శాంక్షన్ చేసి పంతొమ్మిది పద్దెనిమిది వందల ఆరులో సిస్టమ్ అదే టెన్ పర్సెంట్ రాష్ట్రం కాంట్రిబ్యూట్ చేయాలి చేస్తాం. రెండు వేల కోట్లది ఏ లొల్లి అసలు ఏ రోడ్ వద్దు, ఏ పంచాయతీ వద్దు, మొత్తం ఆకాశంలోకి వెళ్ళి పైకి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎక్కితే ఆడ దిగచ్చు. అది దమ్ము ధైర్యం ఉంటే చేయమని చెప్పండి. నేను ఎక్కడికంటే అక్కడికి వస్తా. ఆయన ఎంబడి మోడీ దగ్గర రమ్మని వస్తా, ఖట్టర్ దగ్గర రమ్మని వస్తా, గడ్కరీకి రమ్మని రమ్మని వస్తా. మంచిర్యాల అభివృద్ధి, మంచిర్యాల ప్రజల కోసం ఎక్కడికి పోయడానికి నాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ప్లస్ ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో రెండు వందల కోట్లు చాలా కష్టం, అయినా కూడా తీసుకొస్తాను. ఇటువంటి ప్రాజెక్టులకు ninety percent central government grant ఉంటుంది, టెన్ పర్సెంట్ స్టేట్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఆ రెండు వందల కోట్లు ఖచ్చితంగా వాళ్ళు శాంక్షన్ లెటర్ రెండు వందల కోట్లు నేను జమ మొదలు జమ చేసినాకనే మిగతా పైసలు రిలీజ్ చేయమని చెప్పండి. ఈ రోజు ఈ బ్రిడ్జ్ వద్దు, ఆ బ్రిడ్జ్ వద్దు, ఈ రోడ్ వద్దు, ఆ రోడ్ వద్దు, ఈ పంచాయతీలు అవసరం లేదు, దీనికి సింపుల్ పరిష్కారం రమ్మని చెప్పండి, పోదాం. ఇక మిగిలింది ఆయన ఇంకో మాట చెప్పాడు, ఈ బ్రిడ్జ్ కట్టకుండా ఈ గోడ తీసుకొని పెట్టిండని చెప్పి. బాబు నువ్వు నాకు సంబంధించిన మట్టుకు మంచిర్యాల పట్టణానికి, మంచిర్యాల కార్పొరేషన్కు, మంచిర్యాల నియోజకవర్గానికి అభివృద్ధికి ఏది అవసరం అది చేస్తాం. ఇవాళ ఏదో ఒక రోడ్డు బ్రిడ్జ్ ఉన్నది, ఖచ్చితంగా ముల్కాల బ్రిడ్జ్ కడతా ఆయన చెప్పిండని చెప్పి నేను ముల్కాల బ్రిడ్జ్ కడతాను, ముల్కాల బ్రిడ్జ్ కడతాను సంవత్సరం నుంచి మాట్లాడుతున్నా, ఇవాళ కూడా అదే మాటలు మాట్లాడుతున్నా.
వాళ్ళ లెక్క కాగితాలు, వాగ్దానాలు, నాలుకకు బొక్కలు లేవు వాటి ఎటు పడితే తిరుగుతుంది నాలుక. ఇష్టమైన మాట్లాడుతాను, సిద్ధంగా లేను. ప్రతిదీ ఏదో చేయగలుగుతున్నా, ఏదో చేస్తున్నా, దాని గురించి మాట్లాడుతున్నా. ముల్కాల బ్రిడ్జ్ కూడా తప్పకుండా అవుతుంది. ఆయన అనుకున్న దానికన్నా చాలా ముందుగానే అవుతుంది. అవి వాళ్ళు కనబడతలేవు. సరే, ఇప్పుడు అందుకే అన్ని ఏ పంచాయతీ లేకుండా ఒక పరిష్కారం ఇచ్చి ఆ పరిష్కారం సిద్ధమైతే రమ్మని చెప్పండి, పోదాం ఢిల్లీకి. ఇక ఆయన ఇంకా ఆయన ఎంబడి ఒక్కరికి ఆయన ఒక్కరు సరిపోవడానికి ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళకు కూడా ఫ్లైట్ టికెట్లు పెడతా, కారు పెడతా, అక్కడ ఢిల్లీలో అకామిడేషన్ పెడతా, కారు పెడతా, ఎక్కడికన్నా అక్కడికి పోతా, తీసుకుపోతా. నేను ఈ ప్రాంతం కోసం ఏదైనా చేస్తాను, సిద్ధంగా ఉన్నాను. దానికి చెప్పని చెప్పండి. ఇక మిగతా జవాబులు చిల్లర జవాబులు నేను ఏదలుచుకో చిల్లర మాట్లాడదలుచుకోవాలి. ఇక నేను మాట్లాడినాడు వాళ్ళు వాళ్ళ పుట్టగతులు ఉండి ఆ టైం ఎక్కువ రోజులు లేదు.